అందరికీ నమస్కారం. వైజాగ్లో 14, 15 తారీఖుల్లో జరిగినటువంటి CII భాగస్వామ్య సదస్సు ద్వారా రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు రావడం అయితే జరిగింది. andhra Pradesh ప్రభుత్వం జాతీయ, అంతర్జాతీయ ప్రతినిధులతో ఈ ఒప్పందాలు కుదుర్చుకోవడం జరిగింది. ఈ 2 రోజులు జరిగినటువంటి సదస్సు ద్వారా దాదాపుగా 13 రంగాల్లో 613 ఒప్పందాలు రాష్ట్ర ప్రభుత్వం వివిధ రకాల కంపెనీలతో కుదుర్చుకుంది. వీటి వల్ల రాష్ట్రానికి 13.26 లక్షల కోట్లు పెట్టుబడులు రానున్నాయి. వీటి నుండి 16.31 లక్షల ఉద్యోగాలు అయితే రాష్ట్రానికి రాబోతున్నాయి. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, పబ్లిక్ రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి సదస్సులు నిర్వహించడం కామనే, రాష్ట్రానికి ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి అంటాం కామనే, వాటి ద్వారా ఇన్ని లక్షల ఉద్యోగాలు వస్తాయి అంటాం కూడా కామనే. కానీ ఈ కుదుర్చుకున్న ఒప్పందాలన్నీ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేస్తాయి అని నమ్మటం మన భ్రమ. ఎందుకంటే గతంలో 2014 నుంచి 2019 మధ్యన అప్పుడు tdp గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇటువంటి సదస్సులు జరిగాయి, ఒప్పందాలు కుదుర్చుకున్నారు, పెట్టుబడులు వస్తాయన్నారు. కానీ అప్పుడు పూర్తి స్థాయిలో కార్యాచరణ అయితే జరగలేదు. ఒప్పందాలు కుదుర్చుకున్నటువంటి కంపెనీలన్నీ మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టలేదు. కాకపోతే ఇక్కడ మంచి విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 2024 మధ్యన కనీసం ఇటువంటి భాగస్వామ్య సదస్సులు కూడా నిర్వహించేవారు కాదు. అటు మన రాష్ట్రంలోనే నిర్వహించేవారు కాదు. ఈవెన్ నిర్వహించిన ఏదో తూతూ మంత్రంగా అనామక కంపెనీలన్నీ వచ్చి ఆ సదస్సుల్లో సరిగ్గా జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొనేవారు కాదు, వివిధ శాఖ మంత్రులు కూడా పాల్గొనేవారు కాదు. ఏదో కేవలం తూతూ మంత్రాలకే సదస్సులు జరిగాయి. విదేశాల్లో ఏమన్నా సదస్సులు జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యేవారు కాదు. మన రాష్ట్రం నుంచి ఏ ఒక్క నాయకుడు వెళ్ళి ఆ సదస్సుల్లో పాల్గొనేవారు కాదు గత 5 ఏళ్ళు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో ఎక్కడా తగ్గట్లేదు. వైజాగ్లో ఈ సదస్సు భారీగా సక్సెస్ అయిందని చెప్పి నేను అంటా. ఎందుకంట 613 ఒప్పందాలు కుదుర్చుకున్నారు, రాష్ట్రానికి ఇన్ని లక్షల పెట్టుబడులు వచ్చేసినాయి అని చెప్పి సక్సెస్ అయిందని అంటలా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడన్నా ఏ అవకాశం ఉన్నా, పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంటే వదలట్లేదు. nara lokesh గారు కానీ, chandrababu నాయుడు గారు కానీ పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో రాష్ట్రానికి ఎక్కడా కాంప్రమైజ్ కావట్లేదు. విదేశాలకు వెళ్ళి చాలా సదస్సుల్లో పాల్గొన్నారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. అలా పాల్గొనడం వల్ల ఏమవుతుందంటే, మన రాష్ట్రంలో ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పి అక్కడికి వచ్చినటువంటి ప్రతినిధులకు వివరించి మన రాష్ట్రానికి తీసుకొచ్చే అవకాశం ఉంటాయి. ఇప్పుడు 10 కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంటే అందులో ఒకటో రెండో కంపెనీలు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంటుంది. అసలు మనం ఏ సదస్సులకు వెళ్ళకోకుండా, ఎటువంటి ఒప్పందాలు కుదుర్చుకోకుండా ఇంట్లోనే దుప్పటి కప్పుకుని పడుకున్నాం అనుకో, మన గుడివాడ అమర్నాథ్ చెప్పినట్టు అక్కడ శీతాకాలం చల్లగా ఉంటుంది, సో అందుకనే నేను వెళ్ళలేదని చెప్పి విదేశాలకు మాట్లాడాడు కదా. అలాగే ఇంట్లోనే దుప్పటి కప్పుకుని కూర్చుంటే కనుక మన రాష్ట్రానికి అయితే పెట్టుబడులు రావు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పని ఏంటి? ఎక్కువగా ఇటువంటి సదస్సుల్లో పాల్గొనటం, జాతీయ అంతర్జాతీయ ప్రతినిధులతో పెట్టుబడిదారులతో మాట్లాడడం, వాళ్ళకి వివరించడం మన రాష్ట్రంలో ఉన్నటువంటి వాతావరణం గురించి, మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి వెసులుబాట్లు కల్పిస్తుంది, ఇవన్నీ వాళ్ళకి వివరించడం వల్ల మన రాష్ట్రం మీద కాస్త కోస్తో ఆసక్తి చూపుతున్నారు. అసలు మనం ఏ పని చేయకోకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్నట్టు కూర్చుంటే కనుక రాష్ట్రం పరిస్థితి అధోగతి అయిపోతుంది. ఆ తప్పు అయితే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేయట్లేదు. అందుకనే ఇటువంటి భాగస్వామ్య సదస్సుల్లో సూపర్ సక్సెస్ అయ్యింది అని చెప్పి మాట్లాడుతున్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో ఇంతే చిత్తశుద్ధితో కనుక పనిచేస్తే రానున్న 3 ఏళ్ళలో andhra Pradesh కాస్తో కోస్తో మెరుగుపడే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఖచ్చితంగా 15 ఏళ్ల పాటు అధికారంలో ఉంటే రాష్ట్రం పరిస్థితి మారుతుంది అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది కదా. ఇప్పుడు ఈ 16 లక్షల ఉద్యోగాలు, గతంలో 4 లక్షల ఉద్యోగాలు కల్పించామని చెప్పి ప్రభుత్వం మాట్లాడింది. అంటే 20 లక్షల ఉద్యోగాలు కల్పించేసినట్టేనా? వీళ్ళు 15 సంవత్సరాల పాటు అధికారం కావాలని ఎందుకు అడుగుతున్నారు? ఈ 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలంటే రాష్ట్రంలో దాదాపుగా 15 సంవత్సరాలు పడుతుంది. రాష్ట్రానికి పెట్టుబడులు ఒప్పందాలు కుదుర్చుకున్నాయంటే రేపొద్దు నుంచే పని స్టార్ట్ చేసేది కంపెనీ. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు ఒప్పందం కుదుర్చుకుందనుకో ఒక కంపెనీ మన రాష్ట్ర ప్రభుత్వంతో, ఏమో 2 ఏళ్ళ తర్వాత మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావచ్చు, అసలు రాకపోవచ్చు. ఇటువంటి సిచ్యువేషన్లన్నీ ఎదురవుతాయి. ఒప్పందాలు కుదుర్చుకున్నంత మాత్రాన రాష్ట్రానికి అవన్నీ పూర్తి స్థాయిలో పెట్టుబడులుగా మారిపోతాయని చెప్పి అనుకోలేం. కాకపోతే ఇటువంటి సదస్సుల్లో పదే పదే రాష్ట్ర ప్రభుత్వం యాక్టివ్గా ఉండాలి. మన రాష్ట్రం గురించి అక్కడికి వచ్చినటువంటి ప్రతినిధులకి వివరించాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి, ఒప్పందాలు కుదుర్చుకోవాలి. ఆ కుదుర్చుకున్నటువంటి 10 ఒప్పందాల్లో కనీసం 2ో 3ో మన రాష్ట్రంలో పెట్టుబడుల కింద మారేటట్టు చేయగలిగితే కనుక ప్రభుత్వం 100% సక్సెస్ అయినట్లే. ఆ 2, 3 కాస్త 10 అవుతే, ఆ 10 కాస్త 20 అయితే, 20 కాస్త 30 అవుతే, 30 కాస్త 40 అవుతే, 40 కాస్త 50 అవుతే, ఈ విధంగా రాష్ట్రంలో పెట్టుబడుల సంఖ్య క్రమక్రమం పెరిగే అవకాశం ఉంటుంది. ఇటువంటి సదస్సుల్లో ఎక్కువగా రాష్ట్ర ప్రభుత్వం పాల్గొని యాక్టివ్గా చురుగ్గా వ్యవహరించడం వల్ల గతంలో ఉన్నటువంటి ycp గవర్నమెంట్ ఇటువంటి పనులు చేయలేదు.
ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇటువంటి సదస్సుల్లో పాల్గొని రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం చక్కగా చేస్తుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని కంపల్సరీ క్లిక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.